వచ్చింది మా రామ చాలా మంచివాడు. ఏది బాలవాక్ బాలవాక్
వాగకు అంటే నేనేం వాగుతాను?
అట్టాగి వినిపించిందా నీకు? వాక్కు అంటే నెంబర్లు. ఏది చెప్పమ్మా?
ఒకటి,
ఒకటి,
మూడు, ఐదు, ఎనిమిది, ఏడు.
మూడు, ఐదు, ఎనిమిది, ఏడు. కర్మ కర్మ కర్మ, నువ్వు ఎదురొచ్చావు.
నేను ఎదురొస్తాయా ఉంది, బయట కారులో విజయలక్ష్మి ఎదురు చూస్తూ ఉంటుందిగా. వెళ్ళు.
గాడిద గాడిద, కంచర గాడిద, కంచర గాడిద, గుర్రము గుర్రము. అతను ఏమైంది వదిన?
ఏమైందా? ఏం వాక్కర్ అనేది మొదటి రేసులోనే ఎదురు తన్నింది. అసలు పొద్దున్నే పాచిముఖం కడుక్కున్నావా అని. కడుక్కున్నావా? కడుక్కున్నావా? నీతో పాటు నేను ఓడిస్తాను.
చాలే తమ్ముడు, నిన్నే.
ఆపరా, నేను ఆపాను, ఆపరా. బాబు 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 బాబు, నీ తప్పే ఉందిరా. ఇదంతా నారాత. ఆ బ్రహ్మదేవుడు పెళ్ళంతో పోట్లాడి బ్రహ్మలా తీసుంటాడు. అన్ని తప్పులే. ఫస్ట్ లెక్క తల్లింది కదరా, ఫస్ట్ లెక్క తల్లింది. బాబు బాబు తిను బాబు, బాబు తిను, నీ తప్పే లేదు. ఇదంతా నా కర్మ.
నీ సర్వే రాదు, సరిగ్గా రాసుకున్నావా?
రాసుకున్నాను రా, నువ్వు చెప్పిన నెంబర్లు అన్నీ రాసుకున్నాను. ఈ నెంబర్లు వచ్చాయో నీకు రెండు పౌన్లు చాక్లెట్లు. ఇదేంట్రా రెండు పౌన్లు ఇస్తానాగా, నాకు ఇచ్చావేంటి? ఎన్ని ఎన్ని కావాలా? ఈ నెంబర్లు రావాలే కానీ అన్ని. వస్తాను వస్తాను, ఈసారి జాక్పాట్ తప్పదు. ఇదేమిటి వీడు నాలుగు ఆరు చెప్పాడేమిటి? ఏమో బాలవాకి బాలవాకి బాలవాకి.
ప్రతి ఆదివారం ఆ వంక ఈ వంక చెప్పి నువ్వు వెళ్ళేది గుర్ర పందాలకన్నమాట. నువ్వు వెళ్ళడమే కాకుండా ఆ విజయను కూడా వెంటేసుకు తిప్పుతున్నావు అన్నమాట.
ఈ సినిమా ఎంత బాగుందో.
పేపర్లో ఉన్న సినిమా కదా?
అవును,
చాలా బాగుంది. ఈ సినిమా ఏంటి? రాజన్న రాజన్న పేపర్ చూడవా?
ఎందుకు?
జాక్పాట్ ఎవరికైనా వచ్చిందేమో.
వస్తా వచ్చింది రాబాయ్ పెద్ద.
ఎందుకు ఏడుస్తున్నావు? పేపర్లో అన్నా చచ్చిపోయారా?
కాదమ్మా, మీ రాజన్న చచ్చిపోయాడు.
ఎప్పుడు?
ఇప్పుడేనమ్మా, ఇప్పుడే. జాగ్పాడు మూడు లక్షలమ్మా, మూడు లక్షలు వస్తే ఎందుకు ఎడుస్తానమ్మా?
నీకొచ్చిందా?
పోయింది. ఒకటా రెండా, మూడు లక్షలు.
నువ్వు రాసుకున్న నెంబర్లే వచ్చాయా?
అవునరా బాబు, అన్నీ ఆ నెంబర్లే.
మూడు లక్షలు ఎవరికొచ్చాయి?
ఎవరికి రాలేదమ్మా, ఎవరికి రాలేదు. మన వెళ్ళలేదు కనుక మనకే రాలేదు. మనకున్న తెలివి ఎవరికి తెచ్చింది? దేవుడు మనకి తెలివి జమ ఖాతాలో రాశాడు, అదృష్టం ఖర్చు ఖాతాలో రాశాడమ్మా. మూడు లక్షలు, మూడు మూడు లక్షలు.
మరి ఆ మూడు లక్షలు ఏం చేస్తారు?
వచ్చే వారం కలుపుతారు.
అమ్మా ఇది కలిపితే
అది ఇది కలిపితే అమ్మో ఐదు లక్షలు ఆరు లక్షలు అవుతుంది జాగ్పాటు.
వచ్చే వారం వెళ్తే ఐదు లక్షలు నీకే వస్తాయిగా. ఏమిటి, నేనేం చేశాను? నేనా? ఇవాళ ఆదివారం గామోసు. కిందటి వారం జాక్పాట్ మూడు లక్షలు ఈ వారంలో కలుపుతారు గామోస్. అది ఇది కలిపితే ఏ ఆరు లక్షలు అవుతుంది గామోస్.
ఆదివారం ఆదివారం. ఏంటి రవి, కేసులుగా వెళ్ళనని మాట ఇచ్చానే. అది కాదు రవి, అమ్మగారు తెలిస్తే నా ఉద్యోగం పోతుంది. ఏంటి నువ్వు చెప్తావా? ఊరికే చెప్పడం కాదు, రాజన్న పోనన్నాడు, నేనే బలవంతంగా నెట్టి పంపించాను అని చెప్పాలి. నువ్వు చెప్తే అమ్మేమందలే. అయితే ఇవాళ బాలవాకు నీదే. ఏది మంచి నెంబర్లు చెప్పు. వాళ్ళ మనకి జాక్పాట్ తప్పదురా.
రాజు, ఇవాళ మన ఆశ్రమం చూడటానికి గురుస్వామి గారు వాళ్ళు వస్తున్నారు.
ఏమ్మా ఇవ్వాలేనమ్మా?
ఆ దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చేయి.
ఏం బాబు, పుస్తకం తిరిగిపోయిందా? అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది అమ్మా, పుస్తకం తిరిగిపోయిందంట.
కొత్త పుస్తకం కావాలా? ఇవాళ ఆదివారం బాబు, కొట్లుండవు.
ఆ ఆదివారం అయినా పర్వాలేదమ్మా, తాపిలు కొట్లు తెరుచుంటాయి.
సరే, సాయంత్రం వెళ్ళి నేను తెచ్చి పెడతాను.
మీకెందుకండి మాత్రమా, నేను వెళ్ళి పట్టుకొస్తా కదా, నేను వెళ్ళి పట్టుకొస్తా. ఏం బాబు, ఇలాంటి పుస్తకమేనా? పర్వాలేదు, ఎంత రాత్రి అయినా సరే. అమ్మగారు, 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 అమ్మగారు,
అబ్బా,
అమ్మా, అమ్మా, అమ్మా,
ఏమిటి ఆనందం?
ఏం లేదమ్మా, క్షమించాలి, రేసులకు వెళ్ళని మీకు మాటిచ్చానా, కానీ రవి బలవంతం చేసి నన్ను దీవించి పంపించాడమ్మా. అమ్మా, నాకే జాక్పాట్ వచ్చింది. ఇదిగో ఆరు లక్షలు. అవునరా తమ్ముళ్ళు, ఇదిగో చూడండి చూడండి చూడండి. అమ్మా, ఇదంతా నా తెలివితేటలు కదమ్మా, రవిబాబు నోటి చలవా.
ఏంటే తోసేస్తావు?
ఏమయ్యా, నీ పెళ్ళమేనా?
అవునండి.
కాదే, ఉంచుకున్నానండి. ప్రస్తుతం నీ పెళ్ళం కదా.
అవునండి.
మర్రా రా రా చెప్తాను.
రావే.
రవి, రవి, రవి,
ఉండలే, వస్తాడు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఉండు
రవి,
అది చూడండి, రవి మీ బిడ్డ అని రుజువు ఏమిటి?
కన్న కడుపుకు రుజువేంటి బాబు?
ఓహో, కన్న కడుపు. రవిని కన్నట్టు కడుపులో రాసుందేమో, ఆపరేషన్ చేయాలి. రెండు మళ్ళీ
బాబు బాబు బాబు, అంత కటువుగా మాట్లాడకండి. పొద్దున పేపర్ చూసిన దగ్గర నుంచి కుల్లి కుల్లి ఏడుస్తుంది. పైగా గుండె జబ్బు బాబు.
అమ్మా రవి, రవి
సరే అమ్మా, రవి మీకు ఎప్పుడు పుట్టాడు?
అంటే
అది కాదు, పెళ్లికి ముందా తర్వాత?
పెళ్లి కాకముందేనండి.
ఏమండి, ఈ విషయం మీతో చెప్పిందా?
నాతో చెప్తే నేను ఒప్పుకోనేమోనని భయపడదండి.
ఓహో, చెప్తూ ఒప్పుకునేవారు, మీకే అభ్యంతరం లేదు.
అభ్యంతరం లేదండి.
అప్పుడా ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కూడా అదంతా మీకు అనవసరం. మా రవిబాబు ఇప్పించండి. రవి, రవి.
అయితే రవి నీ కొడుకే అంటావు.
అవునండి,
మరేమిటి మీ ఇద్దరులో ఎవరు పోలికలు లేవు రవికి?
అచ్చం ఆయన పోలికనండి.
ఏ ఆయన? ఓ, ఇంకో ఆయన.
అవునండి, మా బావ.
Very good very good very good. అయితే నీకు మీ బావకి పాపం రవి. అది సరే, మీ బావ బలవంతం చేశాడా?
లేదండి.
రేప్ చేశాడా? నువ్వు తొందరపడ్డా.
తొందర అంటే అబ్బా సిగ్గేసింది, మీరు కొంచెం అవతలకి వెళ్ళండి.
నీ సిగ్గులేదనే? సిగ్గులే ఇంటి దగ్గర ఏదో చెప్తానని చెప్పి నువ్వు వాడే నాటు ఇదే ఇక్కడ చాలా మొలిచేస్తాను నేను. మంచిగా బాగా మంచి మీ రోగాలు కుదురుతాయి, కాసేపు ఆగండి, పోలీసులు వస్తున్నారు.
పోలీసులు దాకా ఎందుకంటే?
ఎందుక? ముప్పై పైసలు పేపర్ కొని మూడు లక్షలు కొట్టేయాలని చూస్తున్నారు కదా, అందుకని.